Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
ఓం స్థాపకాయ చ ధర్మస్య సర్వధర్మస్వరూపిణే అవతార వరిష్ఠాయ రామకృష్ణాయ తే నమః. అందరికీ నమస్కారం. శ్రీరామకృష్ణ kathamrutham. రామకృష్ణుల వారు చెప్తారు, భగవంతుణ్ణి అందరూ గ్రహించుకోగలరా? అందరూ తెలుసుకోగలరా? భగవంతుడు మంచివారిని సృష్టించాడు, దుష్టులను సృష్టించాడు, భక్తులను సృజించాడు, భక్తిహీనులను కూడా సృష్టించాడు. విశ్వాసం ఉన్నవారిని, విశ్వాసరహితుల్ని సృష్టించాడు. భగవంతుని లీలలు చూసినట్లయితే ఎన్నో అద్భుతాలు ఉన్నాయి. భగవంతుని శక్తి కొన్ని చోట్ల అధికంగా వ్యక్తీకృతం అవుతుంది, కొన్ని చోట్ల తక్కువగా వ్యక్తం అవుతుంది. అది ఏ విధంగా అంటే, సూర్యరశ్మి మట్టి పైన కంటే నీళ్లలో ఎక్కువగా ప్రకాశిస్తుంది, నీటి కంటే కూడా అద్దంలో ఇంకా ఎక్కువగా ప్రకాశిస్తుంది. అదేవిధంగా ఉత్తమ భక్తుడు, మధ్యమ భక్తుడు, సాధారణ భక్తుడు, ఈ విధంగా భక్తుల్లో కూడా వివిధ రకాలు ఉంటారు. భగవద్గీతలో కూడా ఈ విషయం పేర్కొబడింది. భగవంతుడున్నాడు, పైన ఆకాశంలో ఎంతో దూరంలో భగవంతుడున్నాడు అనేవారు సాధారణమైన భక్తులు. భగవంతుడు సర్వభూతాల్లోనూ చైతన్య రూపంలోనూ ప్రాణస్వరూపంలోనూ ఉన్నాడు అనేవారు మధ్యమ భక్తులు. భగవంతుడే సర్వ సర్వం కూడా అయి ఉన్నాడు, సర్వం వ్యాపించి ఉన్నాడు, కనిపించేవన్నీ కూడా భగవంతుని వేర్వేరు రూపాలు, భగవంతుని మాయ, భగవంతుడే మాయా జీవ జగత్తులు, ఈ విధంగా సర్వం అయి ఉన్నాడు. భగవంతుడు మినహాయించి ఇంకేమీ లేనే లేదు అని చెప్పేవారు ఉత్తమ భక్తులు. అంటే జీవుల్లోనే కాకుండా అన్ని చోట్ల కూడా భగవంతుడే వ్యాపించి ఉన్నాడు. ఇది ఉత్తమ భక్తులు ఈ విధంగా భావిస్తారన్నమాట. అప్పుడు ఒక భక్తుడు అడుగుతారు, ఇటువంటి స్థితి ఎవరికైనా కలుగుతుందండి? రామకృష్ణుల వారు అంటారు, భగవద్ దర్శనం పొందిన తర్వాత ఇటువంటి స్థితి కలుగుతుంది. ఇంకా రామకృష్ణుల వారు చెప్తారు, భగవద్ దర్శనం ఎవరైనా పొందారో లేదో తెలుసుకోవడానికి కొన్ని లక్షణాలు ఉన్నాయి. వారు ఏ విధంగా ప్రవర్తిస్తారు అంటే, కొన్ని సందర్భాల్లో ఉన్మాదునిలా నవ్వుతారు, ఏడుస్తారు, నాట్యం చేస్తారు, పాడుతారు. కొన్ని సందర్భాల్లో ఒక ఐదేళ్ల బాలుని స్థితి, కల్లా కపటం లేని వానిలాగా ఉదారునిగా ఉంటారు. వారిలో ఎటువంటి అహంకారం ఉండదు, అనాసక్తంగా ఉంటారు, ఏ గుణాలకు కూడా వశం కారు.
ఆనందమయంతో ఉంటారు. మరికొన్ని సమయాల్లో పిశాచులా వర్తిస్తారు. మడి మైల ఇటువంటివేమీ కూడా భేదబుద్ధి అనేది ఉండదు. మరికొన్ని సమయాల్లో ఏదో చూస్తున్నట్లు జడుంలాగా అయిపోతారు. అప్పుడు ఏ పని చేయలేరు. ఓ భగవంతుడా, నువ్వే కర్తవు, నేను కేవలం నిమిత్త మాత్రుణ్ణి. దేహం, మనస్సు, ఇల్లు, సంపదలు, జీవ జగత్తు అన్నీ కూడా అన్నీ కూడా నీవే, ఏది కూడా నాది కాదు. ఈ విధంగా అనుకోవడమే జ్ఞానం. భగవంతుడు అదిగో అక్కడ చాలా దూరంలో ఉన్నాడు అని అజ్ఞాని అనుకుంటారు. భగవంతుడు ఇదిగో ఇక్కడే అతి సమీపంలో హృదయ మధ్యంలో అంతర్యామిగా ఉన్నాడు అని జ్ఞాని భావిస్తాడు. మణిమల్లిక్ అనే భక్తుడు రామకృష్ణుల వారితో అంటారు, నేను ఒక సాధువుని చూశానండి. ఇంద్రియ నిగ్రహం లేకుండా ఏది సాధ్యం కాదు. కేవలం భగవంతుడా భగవంతుడా అనడం వలన ఏం ప్రయోజనం అని ఆ సాధువు అన్నారు. అప్పుడు రామకృష్ణుల వారు అంటారు, వీరి పద్ధతి ఏంటో తెలుసా? మొదట సాధన చేయాలి. శమ, దమ, తితిక్ష ఇటువంటివన్నీ కూడా అభ్యసించాలి. అభ్యసించిన తర్వాత నిర్వాణ స్థితిని పొందడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. వేదాంతవాదులు బ్రహ్మసత్యం జగన్మిథ్య అంటూ సదా విచారణ చేస్తూ ఉంటారు. అయితే ఇది చాలా కఠినమైన మార్గం. జగత్తు మిథ్య అంటే నువ్వు కూడా మిథ్య, ఇలా చెప్పేవారు కూడా మిథ్య, వారి పలుకులు కూడా స్వప్నతుల్యాలు అయిపోతాయి. ఈ అనుభూతి సామాన్య సాధకునికి ఎంతో దూరంగా ఉంటుంది. అదేవిధంగా అంటే కర్పూరాన్ని వెలిగించామంటే ఏమీ మిగలదు. కొయ్యను మండిస్తే బూడిదైనా మిగులుతుంది, కర్పూరాన్ని వెలిగిస్తే ఏమీ మిగలదు. ఇక్కడ రామకృష్ణుల వారు ఒక పండితుని గురించి చెప్తారు. అహంకారపూరితుడైన ఒక పండితుడు ఉండేవాడు. అంటే ఆ పండితునికి అహంకారం ఎక్కువగా ఉండేది. అతడు భగవంతుడు సాకార రూపాలను అంగీకరించడు. అయితే భగవంతుని లీలను మాత్రం ఎవరు తెలుసుకోగలరు? ఒకరోజు ఏమైందంటే భగవంతుడు స్వయంగా ఆద్యాశక్తి రూపంలో ఆ పండితునికి దర్శనమిచ్చాడు. ఆ పండితుడు చాలాసేపు బాహ్య చైతన్యం కోల్పోయాడు. కొంచెం బాహ్య స్మృతి కలిగిన తర్వాత కా కా అని పలకడం మొదలుపెట్టాడు. అంటే ఖాళీ ఖాళీ, ఆ ఖాళీ అనే మాట కూడా పూర్తిగా రావట్లేదు మాట, అటువంటి స్థితికి వెళ్ళిపోయాడు. ఆనందంలో కాకా అని అంటున్నాడు మాట.
ఇంకా రామకృష్ణుల వారు విద్యాసాగరుని గురించి చెప్తారు, ఈశ్వరచంద్ర విద్యాసాగరుని గురించి. విద్యాసాగర్లో పాండిత్యం ఉంది, దయ ఉంది, కానీ అతనికి అంతర్దృష్టి లేదు. లోపల మేలిమి బంగారం కప్పబడి ఉంది. అది అతనికి తెలిసి ఉంటే అతని బాహ్య కార్యకలాపాలు అవి తగ్గుండేవి. చివరికి అన్నీ పూర్తిగా ఆగిపోయి ఉండేవి. లోపల హృదయ మధ్యంలో భగవంతుడున్నాడు అన్న సంగతి తెలుసుంటే ఆ భగవంతుణ్ణి ధ్యానించడంలోనే మనస్సు నిలిచేది. కొంతమందిలో ఏమవుతూ ఉంటుంది అంటే చాలా కాలం నిష్కామ కర్మలు చేసిన తర్వాత వైరాగ్యం వస్తూ ఉంటుంది. అప్పుడు మనస్సు భగవంతుని వైపు మరలుతుంది. ఆ భగవంతునిలోనే మనస్సు లగ్నమైపోతుంది. విద్యాసాగర్ చేస్తున్నవన్నీ మంచి పనులే. దయ ఉండడం చాలా మంచిది. దయకు మాయకు ఎంతో తారతమ్యం ఉంది. దయ మంచిది, మాయ మంచిది కాదు. భార్య, పిల్లలు, సోదరులు, తల్లిదండ్రులు, బంధువులు వీళ్ళందరినీ కూడా ప్రేమించడం వరకే పరిమితమైతే అది మాయ. సర్వజీవులను సమానంగా ప్రేమించగలిగితే అది దయ. mahendranath gupta అడుగుతారు, దయ కూడా ఒక బంధమా? రామకృష్ణుల వారు అంటారు, అవునవును నిజమే, దయ సత్వగుణంతో కూడింది. ఈ సత్వగుణంతో స్థితి, రజోగుణంతో సృష్టి, తమోగుణంతో లయం, ఇవి చేయబడుతున్నాయి ఈ సృష్టిలో. అయితే ఈ సత్వ రజస్ తమ ఈ మూడు గుణాలకు కూడా అతీతమైనది బ్రహ్మం. అది ప్రకృతికి అతీతమైనది. ఈ మూడు గుణాలు కూడా బ్రహ్మం దగ్గరికి చేరుకోలేవు. అందరికీ నమస్కారం.